Audio Jungle. Audio Jungle.
మహిళలను మహిళలను ఆడపిల్లలపై అత్యాచారాలు ఆడపిల్లలపై అత్యాచారాలు ఆడపిల్లలపై అత్యాచారాలు
నిర్లక్ష్య వైఖరి. మహిళల రక్షణ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మహిళల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. పోరాడతాం, పోరాడతాం. దోషులు రక్షణ పట్ల విఫలమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మహిళల రక్షణ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మహిళల రక్షణ పట్ల విఫలమైన కేంద్ర వెంటనే మౌమితను అత్యాచారం చేసిన వారిని వెంటనే, మౌమితను అత్యాచారం అత్యాచారం చేసిన వారిని వెంటనే. మహిళల రక్షణ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మహిళల పట్ల రక్షణ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మహిళల రక్షణ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. రాజీనామా చేయాలి పశ్చిమ బెంగాల్ సీఎం వెంటనే. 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 మౌలికమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మహిళల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మహిళల రక్షణ పట్ల విఫలమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మహిళల పట్ల విఫలమైన పశ్చిమ బెంగాల్ సీఎం వెంటనే.
బాలికలపై అత్యాచారాలు, బాలికలపై అత్యాచారాలు, ఆడపిల్లలను, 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 మహిళల రక్షణ.
అయిపోయిందా? వస్తాను, ఉండు, ఉండు. అయిపోయింది.
భారతదేశంలో మహిళల పట్ల దినదినానికి హత్యలు, అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. ఇదే తరుణంలో ఇదే తరుణంలో కలకత్తాలోని మౌమిత అనే ట్రైనీ డాక్టర్పై ఇంతవరకు ఎంతమంది అత్యాచారం చేసిందనేది కూడా తెలియకోకుండా హత్య చేసి అతి క్రూరంగా అత్యాచారం చేసి చంపడం జరిగింది. అందుకు నిరసనగా ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా ముదిగుబ్బలో అంగన్వాడీ కార్యకర్తల సహాయంతో మేము ముదిగుబ్బ రాస్తారోకో చేస్తున్నాము. కావున మహిళల పట్ల ఇప్పటికైనా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొని వచ్చి మహిళల రక్షణకు రక్షణను వెంటనే కాపాడాలని, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలను గౌరవించి మహిళల యొక్క మానభంగాలు జరగకుండా, హత్యలు జరగకుండా కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ముదిగుబ్బ ఆటో ప్రసన్న.
లేనాగా.
మరియు అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అక్కడ పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్ అయినటువంటి మమితాను హత్య చేసి అత్యాచారం చేసి చేసినటువంటి దుండగులను వెంటనే శిక్షించాలని, ఎన్ని చట్టాలు తెచ్చినా కేంద్ర ప్రభుత్వాలు కనీసం అంటే స్త్రీలకైతే రక్షణ లేదు. ఇప్పటికైనా కఠినమైన చట్టాలు అవలంబించి రక్షణ కల్పించాల్సిన స్త్రీకి బాధ్యతని చెప్తున్నాను. ముఖ్యమైనది, దేశంలో స్త్రీ అర్ధరాత్రప్పుడు సంచరిస్తేనే నిజమైన స్వరాజ్యమైన. అర్ధరాత్రి సంచరించడం కాదు, పట్ట పగులే దారుణ హత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, తర్వాత రేపులు చేస్తారు, మౌనభంగాలు చేస్తారు. ఇటువంటి చర్యలు తక్షణమే కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి అక్కడ బాధ్యులైన వాళ్ళని తక్షణమే కోర్టు ప్రకారము ఉరిశిక్ష వేయాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు సిఐటి మండల ఇన్ఛార్జ్.